Maganti Gopinath గారు అనే కంటే కూడా గోపన్న గోపన్న అనే బాగా ప్రజల్లో ఆయన ఎక్కువ తెలుసు. అండ్ అది కాక అంతలా ప్రజల్లో మమేకం అయ్యారు ఆయన. సో అవన్నీ కూడా మీరు చూశారు కాబట్టి ఆ సందర్భాలు ఒక్కసారి ఇప్పుడు గుర్తొస్తే, లేదా ఆ క్షణాలు ఏమన్నా గుర్తుంటే మాకు చెప్తారా?
ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి గోపన్నే అలవాటు అందరికీ. ఈయనకి కూడా ఏంటంటే బాగా కార్యకర్తలతో ప్రజల్లో మమేకం అవటం, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయటం అదొక ఇష్టం ఆయనకి. ఇవాళ ఈ మంచి పని చేశాను, అక్కడికి బాధ పోగొట్టాను అనేది మనసులో ఉండేది. అప్పుడు అనుకున్నారు, విడిగా ఉంటే వీలు కావి, నేను ఒక పదవిలో ఉంటే ఎంతమందికి ఎంత హెల్ప్ అయినా చేయగలను అని నాతో చెప్పేవాళ్ళు. అట్లాగే ఎమ్మెల్యే అయ్యారు. అయిన దగ్గర నుంచి ప్రజలతోనే ఉన్నారు, వాళ్ళతోనే ఏ బాధలున్నా అర్ధరేత్రి ఫోన్ చేయని వెళ్ళిపోయేవాళ్ళు. ఎవరు ఏ బాధ ఉన్నా అన్నా అంటే చాలు, ఏంటమ్మా అని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నిలబడేవాళ్ళు అక్కడ. ఎవరన్నా ఏదన్నా అంటే కూడా పిలిచి కోప్పడేవాళ్ళు, ఆడపిల్లరా ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు, తప్పది, ముందు వాళ్ళకి ఇచ్చేయండి, ఏం కావాలో, వాటరా ఏంది, ఇబ్బంది పెట్టొద్దని అట్లా అండగా ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి. ఇప్పుడు వెళ్తే మాకు తెలుస్తుంది గోపన్న అంటే ఏంటి, ప్రజలు ఎంతగా ఎందుకు ఇష్టపడుతున్నారు ఒక ఇంటి పెద్ద కొడుగ్గా. అంటే ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ జూబ్లీహిల్సే కుటుంబం అని అక్కడే ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు. మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు. ఎన్నో టైమ్స్ ఫోన్ చేసేదాన్ని నేను, అయినా కూడా ఒక్కోసారి చేసేవాళ్ళు కాదు. అంటే అది ఇవ్వాలి, మనం ఏదైనా తినాలి.
సో.